అందరికీ నమస్తే. ఇప్పుడు మీరు ఈ షాట్లో చూశారు కదా, అది ఏదైతే మీ ల్యాండ్ ఒక రైతు పొలంలో గ్రౌండ్ వాటర్ సర్వే చేయడం కోసం వచ్చామనుకోండి. వచ్చినప్పుడు మీ నాలుగు మూలలు ఏదైతే మీ ల్యాండ్ ఉందో నాలుగు మూలలు జియో కోఆర్డినేట్స్ అంటారు. అంటే అక్షాంశాలు, రేఖాంశాలు భూమిని విభజింపజేస్తే మనం మీ మొబైల్ నుంచి క్యాప్చర్ చేసి నాకు పంపిస్తే అక్కడ మీ ఎక్కడ బండ ఉంది, ఎక్కడ నీరుండే అవకాశం ఉంది అనే విషయాలు తెలుసుకోవచ్చు. దీన్నే శాటిలైట్ ఇమేజెస్ అని అంటారు. For more videos please subscribe my channel.